అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. Welcome back to Dssdharmavaram channel. Karthika మాస చివరి రోజు అమావాస్య సందర్భంగా శివానగర్లో వెలిసిన శివాలయంలో ఈరోజు అమావాస్య సందర్భంగా చివరి రోజు పూజలు జరిగాయి. అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని నా టెంపుల్ వీడియోస్కి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. అంతేకాకుండా అక్కడ స్పెషల్ ఏంటి అనేది స్వామివారి మాటల్లో ఒక తూరు కూడా మనం కూడా విందాం రండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. శ్రీ కాశీ విశ్వనాథ స్వామి పరబ్రహ్మణే నమో నమః. హరి ఓం. ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులను ఇరువురిని కూడా చాలా శ్రద్ధగా దీపారాధన చేస్తూ కార్తీక స్నానాలు చేస్తూ భక్తులందరూ కూడా నిత్యము కూడా అనేకమైనటువంటి స్వామివారికి కైంకర్యాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క బచ్చంపల్లి కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం నందు మా గురువర్యులైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు చంద్రమౌళి శర్మ గారు వారు అనానుకూల పరిస్థితుల్లో ఈ యొక్క 10 రోజులు రాలేకపోయినారు. ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదంతో, పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సుమంత్ శర్మ శాస్త్రి గారు, లక్ష్మీపతి అని నేను ఇరువురు కూడా ఈరోజు వచ్చి స్వామివారి కైంకర్యం చేస్తున్నాము. భక్తులు నెల రోజులు కూడా చాలా శ్రద్ధగా దీపారాధనలు చేసి పుష్పాలతో స్వామివారికి ఆ యొక్క బిల్వపత్రితో అర్చనలు గావించి ఆ కేదారేశ్వర నోములు అన్నీ చేసి ఉన్నారు. ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నదానం చేస్తే దానికి మించిండేది మరొకటి లేదనమాట. ఎందుకంటే ఏ జీవిలో అయినా కూడా అన్నంతోనే తృప్తి పడుతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క అన్నదానం చేస్తే అప్పుడు ఏ దేవతలైనా కానీ తృప్తి చెంది మనకు కావాల్సినటువంటి ఈ యొక్క భారతదేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, అన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ఎటువంటి రోగాలు రుజినాలు లేకోకుండా అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఈరోజు కమిటీ వారు, భక్తులు అందరూ యొక్క సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క అమావాస్య రోజు అన్నదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా అందరూ ఈ యొక్క కార్యక్రమంలో సహకరించి మరీ మరీ స్వామివారి యొక్క కైంకర్యంలో ఇదే విధంగా ప్రతి సంవత్సరము పాల్గొనవలసిందిగా అందరికీ భక్తులకు మీ ద్వారా మనవి చేస్తున్నాము. శ్రీ మహాగణపతి సమేత కాశీ విశ్వనాథ స్వామి దివ్య కరుణా కటాక్ష సిద్ధిరస్తు. హరి ఓం తత్సత్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.